అలాగే ఇక్కడ ఉన్న అందరికీ thank you. అలాగే వాళ్ళ సిస్టర్ మన అన్నయ్య అందరూ అందరికీ thank you. మీరందరూ ఈ కెప్టెన్ కట్ సెలూన్ ఈ రోజు ఇది ఓపెన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మనవాడు ఇక్కడ ఇద్దరు ఇక్కడ ఇక్కడ ఈ కెప్టెన్ కట్స్ సెలూన్ కి ఇక్కడ ఓనర్ వచ్చేసి శ్రీకాంత్ బ్రదర్ ఉన్నారు. అలాగే టోటల్ కెప్టెన్ కట్స్ ఎన్ని బ్రాంచ్లు అయితే ఉన్నాయో ఆ బ్రాంచ్లన్నిటికీ మనోడు ఎస్ఆర్కే ఓనర్ అనమాట. ఆ వీళ్ళు చాలా కష్టపడి అందరూ బాగా చదువుకున్న వాళ్ళు, ఈ బిజినెస్ ని ఎలా సక్సెస్ చేయాలో తెలిసిన వాళ్ళు. అలాగే యూత్ అందరికీ వాళ్ళందరినీ అర్థం చేసుకుని వాళ్ళకి ఆ రేట్స్ కూడా మిగతా సెలూన్స్ లో ఉన్నట్టు బాగా హై అమౌంట్స్ కాకుండా చాలా రీజనబుల్ అమౌంట్స్ తో వీళ్ళు బిజినెస్ రన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా ఆ బేసిక్ గా యూత్ అంటే మన అందరి అందరి మనం అంటే నేను కూడా అయితే నాకు ముప్పై two thousand fourteen two thousand fifteen మొత్తం ఇక్కడే తిరిగా. ఈ ఈ నాకు నాకు బాగా ఆనందం వేసిన విషయం ఏంటంటే నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక హాస్టల్లో ఉన్నాను. ఆ హాస్టల్లో మాకు వండి పెట్టిన ఆవిడ పాప ఇక్కడే ఉంది. ఇప్పుడు చూశాను నేను ఆవిడని. నాకు నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఈవిడ చూడగానే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇంకా నేను రెండు వేల పద్నాలుగు స్టార్టింగ్ అప్పుడు జబర్దస్త్ వెళ్ళాను, కానీ రెండు వేల పదమూడు ఎండింగ్లో ఒక హాస్టల్లో ఉన్న అప్పటికి ఇంకా జబర్దస్త్ ఇవేమి నాకు సంబంధం లేదు. ఊరక మనం కూడా టీవీలో చూసేవాళ్ళం. ఆ టైంలో ఒక హాస్టల్లో ఈవిడే ఈవిడ మా అందరికీ వండి పెట్టేది అనమాట. ఆవిడ ఇక్కడ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. Thank you అమ్మా. మళ్ళీ నాకు ఆ రోజు బాగా గుర్తు చేసావు. ఆ రోజు నాకు అప్పుడు మొత్తం ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంతా ఈ లైన్లోనే ఇక్కడక్కడే తిరిగేవాళ్ళం, ఎందుకంటే ఎక్కువ లేడీస్ హాస్టల్స్ ఇక్కడే ఉన్నాయి కదా. కాబట్టి అలా అప్పుడంతా అలా గడిచిపోయింది. ఇప్పుడు కొంచెం ఏదో అంతో కొంత కొంచెం పేరు తెచ్చుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కడో ఇక్కడికి రావడం తగ్గింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ ఇలా చూడటం చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా దీని గురించి అందరికీ thank you so much once again. మన కానీ హైదరాబాద్ లో ఎన్ని ఏరియాలు ఉన్నా అమీర్పేటకు ఒక స్పెషల్.
అందరికీ హాయ్ అండి. ఈరోజు ఎస్ఆర్ నగర్లో కెప్టెన్ కట్స్ అని ఒక ఈ సెలూన్ ఓపెనింగ్కి రావడం జరిగింది. దీనికి కెప్టెన్ కట్స్ అనే ఈ సెలూన్ బేసిక్గా ఓనర్ మనోడు ఎస్ఆర్కే. ఇక్కడ ఉన్న బ్రాంచ్కి మన శ్రీకాంత్ బ్రదర్ ఓనర్ అనమాట. ఆల్రెడీ హైదరాబాద్లో అడ్డగుట్ట దగ్గర ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎస్ఆర్ నగర్లో ఇప్పుడు ఈ రోజు ఓపెన్ చేసిన ఈ బ్రాంచ్ కూడా సూపర్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best brother. అలాగే ఇంకా ఇంకా వీటికి ఫ్రాంచైజెస్ కావాలంటే ఎవరైనా సరే మన ఎస్ఆర్కేని మీరు సంప్రదించవచ్చు. ఆ నంబర్ కూడా మీకు వాళ్ళు అప్డేట్ ఇస్తారు. కాబట్టి నాకు తెలిసి సెలూన్ అంటే ఆటోమేటిక్గా ఎక్కడైనా సరే యూత్ అందరూ బాగా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎక్కువ వాళ్ళ బ్యూటీ మీద దృష్టి పెడతారు కాబట్టి సెలూన్స్ సెలూన్స్కి ఎప్పుడు ఆ క్రేజ్ ఉంటుంది. అందులో ఈసారి మనకి ఎక్కువగా వినపడబోయే పేరు మాత్రం ఈ కెప్టెన్ కట్స్. ఈ సెలూన్ మాత్రం మనకి ఇది గట్టిగా వినపడుద్ది ఈసారి. ఖచ్చితంగా అందరికీ ఎవరెవరికి ఏ స్టైల్ కావాలంటే హెయిర్ స్టైల్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ బ్యూటీ కానీ ఫేషియల్స్ కానీ ఇలా అన్ని రకాలు ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. అందరూ ఎస్ఆర్ నగర్లో అయితే ఈరోజు ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే ఈ టీం ఉన్నారో అందరికీ కూడా once again all the best brother. Thank you thank you.